పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో అన్న క్యాంటీన్ను గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ప్రారంభించారు. పేదవారు రోజు కూలీల ఆకలి తీర్చడానికి అన్న క్యాంటీన్ ఎంతగానో దోహదపడతాయని అన్నారు. ఈ సందర్భంగా పిడుగురాళ్ల పట్టణానికి చెందిన ప్రముఖ ఆర్యవైశ్య వ్యాపారులు అన్న క్యాంటీన్ కు విరాళాలు అందించారు.
అందరు జరగాలి, వెనక్కి జరగండి.
వెంకట భాస్కర్ గారు యాభై ఒక్క వేల రూపాయలు ఈ అన్న క్యాంటీన్కి ప్రారంభోత్సవం చేసుకోవడం పరిణామం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ పేదవాడి ఆకలి తీర్చే అన్న క్యాంటీన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. సమాజంలో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే రోజువారీ పనులు చేసుకొని జీవనం కొనసాగించే వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఆకలి తీర్చడమే ధ్యేయంగా కూడా ఈ అన్న క్యాంటీన్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెట్టడం జరిగింది. కానీ రెండు వేల పంతొమ్మిది అధికారం వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ అన్న క్యాంటీన్ మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీసేసి, అంటే మీరు ఒకసారి ఆలోచిస్తే తమిళనాడులో అమ్మ క్యాంటీన్లు ఉన్నాయి. ఇక్కడ ప్రభుత్వం మారినా కానీ అదే పేరున క్యాంటీన్లు కొనసాగించారు. ఇక్కడ ఏ పేరు కనపడకూడదు, అది పేదవాడికి ఆకలి తీర్చే పథకమైనా కానీ లేదా ఇతరత్ర ఏ పథకమైనా కానీ కనపడదు. ఒక ద్వేషపూరితమైన రాజకీయాలతోని ఈ అన్న క్యాంటీన్ తీసేసి ఎంతోమంది పేదల జగన్మోహన్ రెడ్డి. మరలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక అఖండమైన మెజార్టీతోని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ అన్న క్యాంటీన్లు కూడా పునఃప్రారంభించడం కూడా జరిగింది. మీరు చూశారు, పేదవాడు, రోజువారీ పనులు చేసుకునేవాడు, లేకపోతే ఎక్కడికన్నా ప్రయాణ రీత్యా వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ అన్న క్యాంటీన్ ద్వారా ఆకలి తీర్చుకుంటున్నారు. సో ఇదొక రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంచి పేరు ప్రభుత్వానికి కూడా వచ్చింది. చాలా మంది కూడా ఈ ఈ అన్న క్యాంటీన్లకి దాతలు కూడా ముందుకు వస్తూ ఉన్నారు.